మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
నేనిప్పుడు చెప్పబోయే పేరు మహాభారతాన్ని జయించిన శ్రీకృష్ణార్జునులది కాదు, భారతదేశానికి స్వాతంత్రం అందించిన నాయకులది కాదు, ఓ సామాన్యుడిలా ఉన్న ప్రజా నాయకుడిది, జనసేనుడిది. నాయకుడంటే పదవులే ఎక్కక్కర్లేదు. ఎదుటివాడి గుండెల్లో భయాన్ని చంపి ధైర్యాన్ని నింపి నేనున్నాననే భరోసా ఇస్తే చాలు, ప్రజల గుండెల్లో గుద్దుతారు ఓట్లు. ఆ నాయకుడి పేరే కొనిదెల Pawan Kalyan, Janasena అధినాయకుడు. రాజకోటలు దిగి మన కోసం నేలకొచ్చాడు. గెలిపించుకునే బాధ్యత మనది, గెలిపిద్దాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.